అక్కడ కూర్చో కూర్చో. మైక్ మైక్.
ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గంధులు కింద వరి సింహల మీద వరి పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాత పలానా దేశపతి లింగ మా భట్లు భైరవుడా సాలహి గంబాల సదరమండరు పంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలతది నామరా గుజిలి రూపంబు వెనకది నామరా ఏక చిత్తారి గొడుగు రేపల్లే చెన్నై దుర్గొట్టి దుర్గయ్య పొగలు సాక్షిగా పొద్దునే రిపన్న పూలు గట్లు తిరగని గన్నర్లు సద్దు తిరగని సంపెంగ వేనలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దటి గంగా పన్నెండు వస్తాల భారతి గంగా తొమ్మిది వస్తాల దమకొటి గంగా కౌశంగా రడగంగా రక్తగంగా నానకుండలో ఉండే నునుపుల గంగా తేనె కుండలో ఉండేటి తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాల గంగా సొప్పబెల్లంలో తెప్పల గంగా గంగ నువ్వు లేనిదే గడి ఆగలేము.
శివునికి శివ పూజ నేడు, పరమేశ్వరుని శావలేదు. మా తల్లి పార్వతీదేవి పకల పార్వతి పికల మాడదరి జడల జాలాది గంగా. రామ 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 కాలున గంగా. మాయన చిన్న వీరభద్ర కుమదేవి దోలూరి లాచూరి మతం పాల విధి మంగళాల సుఖం పేట విధి. శివునికి శివ పూజ నేడు, పరమేశ్వరుని శావలేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదరి జడల జాలది గంగా. రామ రామ శంకరమరం రంగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరీక్షలు ముఖన భూత చంద్రం దాచుకున్న శత్రుకను దాచుకున్న పద్నాలుగు హస్తాలు ధరించిన మాంకాళి. మాయన చిన్న వీరభద్ర కమేశ్దేవి దూలూరి లాచూరి మతం పల్లి విధి మంగళాలయ సుఖం పేట విధి. భూమి కన్నా ముందు పుట్టిన బుధురుది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేములవాడే సుఖం పేట విధి. చదువు శాస్త్రం నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ. మెటల మంగళసూత్రం జయించిన గోల్కొండ విజయకుమార కిన్నెర జయించిన ఆనందీషు సత్యనారాయణ. నా సాటిగా నాలా పలక దర్శన ఎరకలు దేవిచ్చిన పుట్టిన నా భూలక సుందరి కరవిచ్చిన కైలాసవతి. దమరాణి డోలు నది పంబలను పంబాల జోడు నా బయలవనేది బ్యాగల కట్టన సాకలను సదర సబండ నా బ్యాగలంటిది లద్గంపన వడ్లవనేది బర్షన కమ్మరింటిది కొలిమిన సాలాని బొంగరాన సరసమైన వాటాన బాలను బొంగరాన బొంగరం దాని బొడ్డు గంటన మాదగింటి కూటాన పెద్దల నాటి పెద్దమనంటే దండమారంనంటే పల్లలమ్మనంటే ఇడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే. వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే ఏ నెలకొకరు పంబు నల్లబోషనంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్టమైతుందంటే నా చిన్ని తమ్ముడు పీనుగుల మల్లన శరణము, ఏడుగురు జల్లము ఏకంగా ఉన్నాము, తల మీద దండం పెట్టుకున్న పేద గ్రామానికి ఏమి?
అమ్మా, నీ జాతర ఘనంగా జరుపుకొని మేమంతా ఆనందభరితులమైదామని మేమనుకుంటుంటే ఈ ఈ కరోనా వచ్చి మా ఉత్సాహం మీద నీరు గార్చేసింది. నీకు ఈ ఉత్సాహం వల్ల ఏ విధంగా ఆనందం లేదు మేము గమనిస్తూనే ఉన్నాము. మరి నువ్వు రాబోయే రోజుల్లో ఈ కరోనా వ్యాధిని ఎలా అరికట్టనున్నావో అది ప్ర ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. మొత్తం మొత్తం ప్రపంచంలో ఈ కరోనా వ్యాధి వ్యాపించి ఉన్నది. ఈ కరోనా వ్యాధిని నువ్వు ఎలా కట్టడి చేస్తావు, నువ్వు ఎలా దాన్ని అదు అదుపులో పెడతావు, మా ప్రజల్ని ఎలా సుఖ సంతోషాలతో పెడతావో ఒకసారి నీకు తెలియజేయాలి.
ఎవరు చేసుకున్నది వాళ్ళు అనుభవించక తప్పదిరా. మీరు చేసుకున్నదే కదా. కట్టడి చేసేదాన్ని నేనున్నాను, కానీ అంతకు మించి మీరు చేసుకుంటున్నారు మీరు. కానీ
అమ్మా
నువ్వు అడిగే ప్రశ్న సరిగా లేదురా.
జగన్మాతవి, ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యాధిని నువ్వు అరికడతావని మా భావన తల్లి. ఇక్కడ పద్దెనిమిది వందల ఇరవైలో పంతొమ్మిది వందల ఇరవైలో ఈ సంవత్సరం ఇరవై ఇరవైలో బయట దేశం నుంచి వచ్చింది తల్లి ఈ వ్యాధి. భక్తులందరూ తల్లడిల్లిపోతున్నారు, నీ సేవ చేసే వాళ్ళందరూ అనాథలైపోతున్నారు. ఇటువంటి ఈ సమయంలో నీ యొక్క పూజ చేయడం కూడా విశేషమైనదని మా పెద్దలందరూ, మంత్రివర్యులు, పెద్దలు, నగర ప్రజలు, ఈ నిన్ను తీసుకొచ్చి సేవ చేసినటువంటి భక్తులందరూ కూడా ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో నీకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా నిన్న తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి నీకు పూజలు చేశారు తల్లి. జనాన్ని రక్షించు తల్లి, అందరినీ కాపాడు తల్లి, నీ యొక్క శక్తిని చూపించమ్మా, నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయి గట్టిగా.
నాకు సంతోషము లేదురా బాలక. నా పూజలు ఎటువంటి సంతోషం అనేది లేదు. నా ప్రజలు చేసుకున్నందుకు నేను ఎంతో దుఃఖిస్తున్నాను.
అమ్మా, నీ నీ ప్రజలు చేసిన దానికి
కానీ నా ప్రజలందరినీ నేను కాపాడడానికి తప్పనిసరిగా నేను పోరాడే బాధ్యత నాది. నా ప్రజలందరినీ నేను తప్పనిసరిగా కాపాడుతా నేను. మీరు మాత్రం రాబోయే రోజులలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ముందుగానే నేను హెచ్చరిస్తున్నా నేను మీకు, రాబోయే రోజులు సంతోషాన్ని కానీ మీకు మాత్రం కష్టాలతోటి ఉన్నారు కానీ ఆ కష్టాలన్నీ కాడ తేలిపేదానికి నేనున్నాను. కానీ మీరు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది రావాలక. రాబోయే రోజులలో తప్పనిసరిగా మీరు కూడా అనుభవించాల్సి వస్తుందిరా.
అమ్మా, ఇప్పటి వరకు నువ్వు చెక్కింది చాలా సంతోషం సరే. నిన్నటి పొద్దున్న నుంచి నీకు చేసినటువంటి పూజల్లో మా లోటుపాట్లు తెలియజేయాలి. మేము ఏం పూజలు చేసుకుంటే నీ అనుగ్రహం కలిగి మేమందరం ఉత్తరోత్తర ఈ కరోనా వ్యాధి నుండి బయటపడి మళ్ళీ వచ్చే సంవత్సరం నీకు ఆనందదాయకంగా పూజలు చేస్తామో తెలియజేయాలి తల్లి.
మీరందరూ భక్తి భావంతో నన్ను ప్రతి ఒక్కరూ నన్ను కొలిసి ఐదు వారాలు సాకలు పోసి నాకు యజ్ఞ హోమాలు జరిపించండి. కామంతో కోపతాపాలతోటి కాదు, నాకు భక్తి భావంతో నన్ను కొలిసినట్టయితే మీరు తప్పనిసరిగా నేను కాపాడేదాన్ని, తప్పనిసరిగా కాపాడతా,
అయితే తల్లి, ముఖ్యమంత్రి వర్యులు, స్థానిక మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు వీళ్ళందరూ కలిసి కాళేశ్వరంలో భగీరథ ప్రయత్నంతో తెలంగాణ ప్రజలందరూ సస్యశ్యామలంగా పాడి పంటలతో వర్ధిల్లాలి అనేటువంటి చక్కటి ఉద్దేశంతో ఆనకట్టలు వేసి పూర్తి నీటిని సద్వినియోగపరిచే విధానంగా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి నీ సహకారం కావాలి. అందరూ సుఖశాంతులతో వర్ధిల్లేట్టుగా నువ్వు ఆశీర్వదించాలి. దీనికి నీ ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
తప్పనిసరిగా. గంగాదేవికి మట్టుకు యజ్ఞ హోమాలు జరిపించినట్టయితే సంతోషిస్తుంది. మీరు కోరుకున్నది తప్పక నెరవేరుతుంది
ఈ చక్కటి మాట చెప్పావు తల్లి, ఆశీర్వాదాన్ని తెలియజేశావు. ఉత్తరోత్తర నువ్వు ఒక మంచి మాట చెప్పి అందరినీ ఆశీర్వదించి అందరికీ ఒక చక్కటి బలాన్ని చేకూర్చి వెళ్ళాలని తెలియజేసుకుంటున్నాం తల్లి.
తప్పనిసరిగా. ఐదు వారాలు నాకు తప్పనిసరి సాకబెట్టండి. నాకు నా వారం రోజు నాకు పప్పు బెల్లం పలహారాలతోటే కాదు, గడప గడప నుంచి నాకు తప్పనిసరిగా రావాలా. ఈ మహమ్మారి నేను తప్పకుండా తొలగిస్తా నేను.
జయ జయ
జై బోలో మంకళాంకి.